తెలంగాణలో ఎక్కడ ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ ఎగిరేది గులాబీ జెండానే. మళ్ళీ ఈ తెలంగాణకు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది బాస్ ఒక్కరే, కేసీఆరే. జీవోల ద్వారానే వ్యవస్థ నడిపిస్తే మనకు రాజ్యాంగం ఎందుకు, కోర్టులు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు? మా పనికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను మీరు వెంటనే విడుదల చేయండి. దయచేసి ఇప్పటి వరకు మా మీద ఏవైతే కక్ష సాధింపు చర్యలు చేసిరో అవన్నీ వదిలేసి పెండింగ్ బిల్లులు చెల్లించి ఆర్థికంగా కుదేలైపోయినటువంటి సర్పంచ్ యొక్క కుటుంబాలను మీరు ఆదుకోండి అని చెప్పి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మాది ఎంత ఉన్నదండి? 1000 కోట్లు ఉండదు. ఆ 1000 కోట్లు మాకు నెల కింద ఇచ్చినా ఈ పాటికి అయిపోతుండే కదా. ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకుంటారండి? ఏ ఎన్నికలు వచ్చినా గల్లీకెళ్ళి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఎగిరేది గులాబీ జెండానే. మళ్ళీ బాస్ will be back.
Telangana రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షులు లక్ష్మీ నరసింహారెడ్డి గారు మన దగ్గర ఉన్నాం. గతంలో రావాల్సిన పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. దానికి సంబంధించి ఇక ఎన్నికలు కూడా రాబోతున్నాయి కదా, దానికి సంబంధించి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
తెలంగాణలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి నగార ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మేము ఫిబ్రవరి 2024 సమయంలో మా యొక్క పదవీ కాలం ముగిసింది. మరి అప్పటి నుంచి మా యొక్క బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పి రాష్ట్రంలో మేము కలవని మంత్రి లేదు, కలవని ఎమ్మెల్యే లేడు, అదేవిధంగా ఎంపీలు కానివ్వండి, ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు అందరినీ, గవర్నర్ గారిని కూడా కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా యొక్క పెండింగ్ బిల్స్ ఇవ్వాలి, మాకు పెండింగ్ బిల్లు ఇవ్వకపోతే మేము ఆర్థికంగా చాలా కుదేలైపోతాము, మేము చాలా ఇబ్బందులు పడతాము, అదేవిధంగా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రిక్వెస్టులు చేసినాం. కానీ ప్రభుత్వం ఏమాత్రం చెల్లించలేదు. దానికి తోడుగా మరి ఈ యొక్క పెండింగ్ బిల్లులు సరైన సమయంలో విడుదల కానందుకు, మరి ఆర్థికపరమైనటువంటి భారం బాగా పడ్డందుకు కొంతమంది సర్పంచులు సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం. మా బిల్లులు దాదాపు 1200 నుంచి ఒక 1400 కోట్లు, 1500 కోట్లు ఉండుంటాయి. మేము ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగినాం, మీకు ఒక్కసారి ఇవ్వడం ఇబ్బంది అయితే ఒక ఇన్స్టాల్మెంట్లలో మా పెండింగ్ బిల్లులు చెల్లించాలి, దానివల్ల మాకు కొంత ఉపశమనం కలుగుతుంది అని చెప్పి. ఎందుకంటే 2 సంవత్సరాల క్రితం మేము కొన్ని లక్షల రూపాయలు పెట్టి పనులు చేస్తే 2 సంవత్సరాలు అయినా కానీ ఇంకా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా మమ్మల్ని ఏం చేయాలనుకుంటుందో ఈ ప్రభుత్వం మాకైతే అర్థమవుతలేదు. ఎందుకంటే మాకేమనిపిస్తుంది అంటే మొత్తం ఉన్నటువంటి సర్పంచులల్లా మెజారిటీ సర్పంచులు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సర్పంచులే ఉన్నారు. సో వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇవ్వాలి, వాళ్ళని ఈ రకంగానే హింసించాలి, మానసిక క్షోభకు గురి చేయాలని చెప్పి ఈరోజు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా మేము ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మేము ఏదైతే పని చేసినామో మా పనికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను మీరు వెంటనే విడుదల చేయండి. దయచేసి ఇప్పటి వరకు మా మీద ఏవైతే కక్ష సాధింపు చర్యలు చేసిరో అవన్నీ వదిలేసి పెండింగ్ బిల్లులు చెల్లించి ఆర్థికంగా కుదేలైపోయినటువంటి సర్పంచ్ యొక్క కుటుంబాలను మీరు ఆదుకోండి అని చెప్పి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
అంటే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పుడు ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మరి గతంలో ఉన్న ఈ పెండింగ్ బిల్లులు ఎట్లా మరి, అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారా ఎట్లా మరి, దీని గురించి ఏం చెప్తారు?
మేము ఇప్పుడు కాదు, 2024 ఫిబ్రవరి నుంచి ప్రభుత్వం దృష్టికి ప్రతిరోజు తీసుకునే పోతున్నాం. కానీ వాళ్ళే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తలేరు వాళ్ళు. మేము ఇప్పటికైనా మేము రేపు ఎన్నికలు జరిగితే మేము ఏదో ఇడిచిపెట్టి పోయే పరిస్థితి ఏమి ఉండదు. ఖచ్చితంగా రేపు ఎన్నికలు జరిగినా జరగకున్నా, కొత్త సర్పంచులు వచ్చినా రాకున్నా, ఏది జరిగినా మా పెండింగ్ బిల్లులు సాధించుకునేంత వరకు మేము విశ్రమించేది లేదు, మా పోరాటం ఆగదు.
అంటే ఎందుకు ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది అనుకోవచ్చు? మీరు అన్నట్టు మేజర్గా చాలామంది సర్పంచులు బీఆర్ఎస్కి చెందిన వాళ్ళనైనా లేకపోతే ఏం చెప్తారు?
ఇలా నేను ఒకటే అంటున్నా, తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి ఈ ప్రభుత్వము కొన్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేసింది. అంటే కాంట్రాక్టర్లకు అనుకోండి, వివిధ పనులకు కానీ కార్యాచరణ ప్రకారంగా వాళ్ళు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు విడుదల చేసింది. ఇలా దాదాపు 2.5 లక్షల కోట్లు అప్పే తెచ్చిర్రు 20 నెలల్లో. మాది ఎంత ఉన్నదండి? 1000 కోట్లు ఉండదు. ఆ 1000 కోట్లు మాకు నెల కింద ఇచ్చినా ఈ పాటికి అయిపోతుండే కదా. ఇప్పుడు ఇయ్యాలనేటువంటి ఉద్దేశం ఉండి చిత్తశుద్ధి ఉండి ఉంటే నెల కింద ఇచ్చినా ఈ పాటికి మా పైసలు అయిపోతుండే. వాళ్ళ ఇంటెన్షన్ ఏంది? మా బిల్లులు అనేది విడుదల చేయొద్దు అంతే. దాని ఎందుకు అని అంటే బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఉన్నారని చెప్పి, అంతకు మించి ఏం లేదు. ఇంక మేము పని చేయక కాదు, ఊర్లో పోతే మేము చేసిన పని కనిపిస్తుంది కదా, మేము చేసిన పని కనిపిస్తుంది కదా, అది చూసాను ఇయ్యాలి కదా. వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదు అంతే. కానీ మా పోరాటం మాత్రం ఆగదు. మా బిల్లులు సాధించుకునేంత వరకు డెఫినెట్గా మేము పోరాటం చేస్తాం
అంటే గత ఎలక్షన్కి సంబంధించి, అంటే గత సర్పంచ్లకు సంబంధించి బిల్లులు ఈ విధంగా పెండింగ్ ఉంటే ఇప్పుడు మరి ముందుకు రావాలంటే కొంతమంది ఆసక్తి చూపని పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి ఏం చెప్తారు వాళ్ళు?
తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎవరైనా మన తోటి సోదర సోదరిమణులు, ఆశాభావాలు చాలామంది ఉంటారు. ఇప్పుడు మా పరిస్థితే ఇట్లున్నది, ఇంకా రేపు ఎట్లుంటుందో ఇక చెప్పలేము ఇంకా. సో దయచేసి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, రాజకీయంలో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యువత కానీ అదేవిధంగా ఆశావాహులు ముందుకు పోవాలని చెప్పి మీ ద్వారా నేను సూచిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పటికే వేరే పార్టీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మహారాష్ట్రలో జరిగినట్టే ఈ ఎన్నికలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒకవేళ రద్దయ్యే పరిస్థితి ఉందని కూడా అంటున్నారు. ఇక ఇట్లా బిల్లుల విషయం కానివ్వండి, లేకుంటే అట్లా కోర్టు విషయంలో ఉంటే మరి ఏంది పరిస్థితి, ఏం చెప్తారు సార్?
నేను ఒకటే చెప్తున్నా అండి, ప్రభుత్వము అంటే ఎన్నికల హామీలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఆ రిజర్వేషన్ ఇయ్యనీకే 20 నెలల టైం పట్టింది వాళ్ళకు. లాస్ట్కు అటు తిప్పి ఇటు తిప్పి ఆ కమ్మ మళ్ళేసి ఈ కమ్మ మళ్ళేసి మీదికి లేపి కిందికి చేసి అంతా చేసి ఏం చేసారు, జీవో ఇచ్చారు. ఈ జీవో ఇచ్చేది జీవో ద్వారా అమలు అయ్యేటట్టుంటే వచ్చిన తొలుత నెలనే జీవో ఇస్తే అయిపోతుండే. 20 నెలలు టైం పాస్ చేసిరు. అది కూడా ఏంది కాదు. అది బీహార్లో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, కొన్ని రాష్ట్రాలల్లో ఎన్నికలు నోటిఫికేషన్లు ఇచ్చినాక రద్దు అయినాయి, ఎన్నికలు అయినాక రద్దు అయినాయి, ఎన్నికలు అయ్యి ఆ ఛార్జ్ తీసుకున్నాక ఓ సంవత్సరం పదవీ కాలం అయినాక కూడా రద్దు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ జీవోతో ఇప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఓ జీవో ఇచ్చి 42% అని అంటున్నది. రేపు పక్క రాష్ట్రం 90%కి ఇంకో జీవో ఇస్తుంది. ఇప్పుడు జీవోల ద్వారానే మొత్తం వ్యవస్థ నడిపిస్తామంటే కాదు కదా. జీవోల ద్వారానే వ్యవస్థ నడిపిస్తే మనకు రాజ్యాంగం ఎందుకు, కోర్టులు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, ఈ డెమోక్రటిక్ సిస్టమ్ ఎందుకు? ఇదంతా ఏంటంటే జస్ట్ అంటే smartly they are trying to bluff the people అంతే. ప్రజలను వాళ్ళు అంటే అవగాహన ఉండదు ప్రజలకు అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఈ రకంగా పోతున్నారేమో నాకు అర్థమవుతలేదు. కానీ చట్టపరంగా నీకు సాధ్యాసాధ్యాలు ఏవి పాసిబుల్, ఏది చేస్తే సాధ్యమవుతుంది, ఏది చేస్తే సాధ్యం కాదనేది అవగాహన లేకుండా ముందుకు పోతే ఎట్లా? ఎందుకు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకుంటారండి? ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది అధికారులు ఉన్నారు పాపం. వాళ్ళను అధికారులను కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఈ ప్రభుత్వం. రోజుకొక రకమైనటువంటి విధానం, రోజుకొక రకమైనటువంటి ప్రాసెస్ తోటి వెళ్ళడంతో అధికారులను కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని ఏం పని చేసుకోకుండా వాళ్ళని అసలు పాపం చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు క్షేత్రస్థాయిలో ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు పూర్తిగా తెలుసు.
చివరిగా ఏం చెప్తారు? ఇక్కడ తెలంగాణలో, ఇక్కడ హైదరాబాద్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇక స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది, ఏం చెప్తారు?
ఎక్కడ ఎలక్షన్ వచ్చినా తెలంగాణలో ఎక్కడ ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా మళ్ళీ ఎగిరేది గులాబీ జెండానే. మళ్ళీ ఈ తెలంగాణకు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది బాస్ ఒక్కరే, కేసీఆరే.
గ్రామాలలో ఎక్కడ చూసినా యూరియా కష్టాలు కూడా వస్తున్నాయి.
ఒక్క గ్రామంలో కాదు సార్, ఈ తెలంగాణలో ఎన్నైతే విభాగాలు ఉన్నాయో, ఎన్నైతే శాఖలు ఉన్నాయో, ఏ శాఖ కూడా సంతృప్తిగా లేనిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే. ఏ శాఖలో చూసినా ఒక నిరసన, ఒక వ్యతిరేకత ప్రజలలో. ఎప్పుడైపోతుందిరా నాయన ఈ సొంత పార్టీ ఎమ్మెల్యేలు తిరగబడుతున్నారు.
సొంత పార్టీ ఎమ్మెల్యేలే తిరగబడుతుంది.
మొన్న చూస్తే మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఆర్టికలే రాసిరు పేపర్ మీద.
రాజగోపాల్.
రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అనిరుద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇదంతా ఏంది అని అంటే మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ లోపము. ఏ ఎన్నికలు వచ్చినా గల్లీకెళ్ళి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఎగిరేది గులాబీ జెండానే. మళ్ళీ బాస్ will be back.